ఐదు సంవత్సరాల లోపు పిల్లలలో డయేరియా మరణాలు నివారించుటకు స్టాప్ డయేరియా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. మంగళవారం mahabubnagar పట్టణంలో రామయ్య బోలి అర్బన్ హెల్త్ సెంటర్లో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ను జిల్లా కలెక్టర్ పిల్లలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ సిరప్ అందజేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అర్బన్ ఆరోగ్య కేంద్రాల పరిధిలో ఉన్న ఐదు సంవత్సరాల పిల్లలకు ఏ ఒక్కరికి కూడా డయేరియాకు గురి కాకుండా ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా జూలై ఒకటవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు డయేరియా క్యాంపెయిన్ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పిహెచ్సిల అర్బన్ హెల్త్ సెంటర్ల పరిధిలో ఉన్న ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్న గృహాలను ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు గుర్తిస్తున్నట్లు తెలిపారు. ప్రతి గృహంలో ఓఆర్ఎస్ ప్యాకెట్ అందజేసి ఓఆర్ఎస్ ప్యాకెట్ ఏ విధంగా ద్రావణాన్ని కలపాలి, ఎంత మోతాదులో కలపాలి అవగాహన కలిగిస్తూ అన్ని గృహాలను సందర్శించి ప్యాకెట్లు అందజేస్తారని తెలిపారు. ఒక గృహంలో ఒక బాబు ఉంటే ఒక ప్యాకెట్, ఇద్దరు ఉంటే రెండు ప్యాకెట్లు, ఆ విధంగా ఆ యొక్క పరిధిలో ప్రతి ఆశా కార్యకర్త, ప్రతి ఆరోగ్య కార్యకర్త గృహ సందర్శన చేసి ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందజేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ పైన అవగాహన కలిగిస్తారని తెలిపారు. ప్రతి అంగన్వాడీ కార్యకర్త దగ్గర ఉన్న పిల్లలకు మరియు అంగన్వాడీ పరిధిలో ఉన్న తల్లిదండ్రులకు ఓఆర్ఎస్ ప్యాకెట్ పై, జింక్ సిరప్ పై అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. ప్రతి ఆరోగ్య కేంద్రంలో జింక్, ఓఆర్ఎస్ కార్నర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అని వచ్చిన వారికి అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె కృష్ణ, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ శంకర్ బిలకంటి, అదనపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీధర్ రెడ్డి, జిల్లా పీఓడిటి అధికారి డాక్టర్ శశికాంత్, జిల్లా మలేరియా అధికారి డాక్టర్ భాస్కర్ నాయక్, జిల్లా కుష్టు నివారణ అధికారి doctor Zarina Bhanu, urban health centre doctor Gautami, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, వార్డు కౌన్సిలర్ రషీద్ ముస్తాక్ తదితరులు పాల్గొన్నారు.
మీరు చేస్తే మాకు బాగుంటుంది. కార్నర్ ఒక కార్నర్లో ఈ అరేంజ్మెంట్ చేసుకుంటాం.
Some energy drink, something of that.
energy.
This is the best packet.
But people usually think it's
Yes, ma'am. But if they drink just like that, any
A nothing will happen, nothing nothing will ఏం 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 రాదు.
మళ్ళీ డయేరియా రాదా?
Safe madam, safest one. Will give only electrolytes.
This is like Rasna.
Rasna, అదే రస్నా.
Rasna with salt salad.
So ఇది అంటే ఎన్ని ఆల్ హౌస్ హోల్డ్స్ కి To door వెళ్ళి చేస్తున్నారు.
ఇస్తాం madam. Take so it will take time.
ఎట్లా చేస్తారమ్మా?
ప్రతి ఇంట్లో ఒక్కొక్కటి ఖచ్చితంగా ఇస్తాం. డైరీ ఉన్నా లేకున్నా కూడా ఇస్తాము.
ఆ చిల్డ్రన్ ఉండేవాళ్ళు.
అది ఎందుకు అని అంటే అప్పుడప్పుడే అంటే తగ్గదు, అప్పుడే అప్పుడే వేసుకోవడానికి రాదు కాబట్టి మనం ఏం చేస్తాం, ఇది అప్పుడు పూర్తిగా ఎమర్జెన్సీకి ఇంట్లో యూజ్ చేసుకుంటాం. ఇంట్లో యూజ్ చేసుకొని అప్పుడు పూర్తి తగ్గించుకొని తర్వాత
ఇప్పుడు ఈ ఒక ప్యాకెట్ ఓపెన్ చేశాక ఇంకొకసారి కన్స్యూమ్ చేసేయాలి కదా?
ఒక వన్ డే మేడం, అదే మేడం, దాని education important. Twenty four hours వరకు డైల్యూట్ చేసుకున్న తర్వాత, దాన్ని కలిపేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మాత్రమే యూటిలైజ్ చేసుకోవాలి.
వన్ లీటర్
లేదు మేడం.
ఇది ఫోర్ ఇది ఫోర్ లీటర్స్.
వచ్చేసి ఒక లీటర్ నీళ్ళలో ఫైవ్ స్పూన్స్ వేయాలి మేడం.
ఓపెన్ చేశాక మళ్ళీ కంటామినేషన్ అవుతుంది కదా.
ఇది ఇది ఎక్కువ ఉంది మేడం ఇది.
అండ్ మళ్ళీ ఎయిర్ పోకుండా పెట్టుకోమని చెప్తాము.
ఆ.
ఒకవేళ అలా ఏమైనా ఉంటే తీసేయమని చెప్తాము మేడం. ఫోర్ లీటర్స్ నీళ్ళ ఫైవ్ స్పూన్స్ ఒక లీటర్, five five spoons.
ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఒక litre.
మహిళ క్లినిక్లో ఉంటుంది ఈరోజు ఎవ్రీ ట్యూస్డే ఆరోగ్య మహిళ క్లినిక్
ఈరోజు ఈరోజు ఆరోగ్య మహిళ కాంప్రహెన్సివ్ ఉమెన్ హెల్త్
ఓన్లీ ఫీమేల్స్కి మాత్రమే ఉంటుంది.
ఉండాలి.
ప్రతి ఎయిటీన్ ప్లస్ వాళ్ళకు ఏంటంటే ప్రతిదీ అన్ని చెప్పుకోలేరు కదా. ఓన్లీ ఆరోగ్య మహిళ క్లినిక్ అంటే ఎవరు మేల్స్కి ఆ రోజే క్లినిక్ ఉంటుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే మనకు
స్క్రీనింగ్ స్క్రీనింగ్ ఇన్వెస్టిగేషన్.
ఏదన్నా నెక్స్ట్ మనకు మంత్లీ పీరియడ్.
Audio Jungle.